సో గైస్, మళ్ళీ Unknown Person అయితే నా అంటే ఎంబడ పడుతుందన్నమాట. ఆయన ఏం చేస్తాడో ఏమో మాత్రం నాకు చాలా భయం అవుతుంది.
ఆడ పైసలు అడగడం అవి ఇవి అని అన్నాడంట. నాకైతే మస్తు భయమైంది.
అంకుల్.
ఏ ఎందుకు భయం?
ఎందుకు భయం అవుతుంది వర్షు? ఆగు, బాబాయ్ కూడా వస్తుండు, ఆగు.
రా చూడు, భయం అవుతుంది.
ముగ్గురు లేడీస్ ఉంటారు. ఏ రాత్రి పోయి ఆ రాత్రి తలుపు కొడితే జైలు అయ్యారా? పోలీస్ కంప్లైంట్ ఒక కంప్లైంట్ చేయాలంటే మాకు ఒక్క నిమిషం పట్టదు.
తక్కువ
కొట్లాడి తెలుసా, వాళ్ళ కొడుకు వచ్చి మా మీదికి గర్ల్స్ అని కూడా చూడకుండా మీది మీదికి వచ్చేసి గొడవ పడ్డాడు తెలుసా అంకుల్? ఇంటికి వస్తాం బరాబర్ రోజు. నేను రోజు రాత్రి వస్తా ఆడికి, ఆడనే ఆ ఇంట్లోనే ఉంటాడు. నేను రోజు వచ్చి డోర్ కొడతా అంటుండే. ఇప్పుడు
ఎట్లా కొడతాడు? డోర్ పెట్టుడు కాదు.
టార్చర్ పెట్టినా లేదా అంకుల్?
ఎక్కడ పెట్టినా ఏం పెట్టినా నువ్వు చాలా మాట్లాడుతున్నావు, చాలా మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడద్దు, మాట్లాడద్దు.
మీ వాళ్ళ ఫ్యామిలీతోనే వాళ్ళ ఫ్యామిలీతోనే సమావేశమై ఇది కూడా వీడియో తీసి యూట్యూబ్లో పెడతాం. ఏం చేసుకుంటారో చూస్తాం. నేను కూడా చూస్తాం ఏం చేసుకుంటాం.
So welcome back to Varsha cutie.
So welcome back to Varsha cutie. So guys, మళ్ళీ Unknown Person అయితే నా అంటే ఎంబడ పడుతుందన్నమాట. ఆయన ఏం చేస్తాడో ఏమో మాత్రం నాకు చాలా భయం అవుతుంది. నేను త్రీ ఫోర్ డేస్ నుంచి భయపడుకుంటా నిన్నైతే మమ్మీకి చెప్పాను నేను, మళ్ళా చూద్దాం ఆయన ఏడుంటాడో ఏందో ఎత్తుకుతా అని అన్నారు బాబాయ్ వాళ్ళ అన్న వాళ్ళ మమ్మీ. అందుకనే నేను బాబాయ్కి అయితే చెప్పిన. మొన్నటి నుంచి అయితే నేను స్కూల్కి పోయినప్పటి నుంచి, స్కూల్ నుంచి వచ్చేటప్పటి నుంచి నా ఇంటనే పడుతుండు.
సో గైజ్, అంటే ఈ మధ్య అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టిండు అని చెప్పేసి మీకు ఒక వీడియో రావడం జరిగింది. అది ఒక అంటే నాకు తెలీదు, ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి varshitha స్కూల్కి వెళ్తుంటే ఎక్కడుంటే అక్కడ కనిపించడం జరుగుతుందన్నమాట. ఆడ పైసలు అడగడం అవి ఇవి అని అన్నాడంట. నాకైతే మస్తు భయమైంది.
ఏందో ఏమో ఈ జనరేషన్ అంటే ఈ సిచ్యువేషన్స్ కూడా మాకు తగ్గట్టు జరగట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. మళ్ళీ మా పాపకేమన్నా అవుతుందని భయం వేసింది. భయం వేసి అయితే ఒక టూ డేస్ నుంచి అంటే ఈమె ఈమె చెప్పిన చోటికే వెళ్ళి నించున్నాం మేము, తనైతే రాలేదు. అయితే మేబీ మళ్ళా ఈరోజు కూడా వెళ్ళినాము, వెళ్తే లేకుండే అక్కడ. సో మళ్ళీ రేపు ఏమన్నా ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం మేమైతే. ఉంటే మాత్రం అసలు ఏంటి ఆ హిస్టరీ ఏంటి, అలా చేయమని ఎవరైనా చెప్తున్నారా, లేకపోతే ఆ తనే చేస్తున్నాడా, అసలు దేనికి ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి మేము అడగాలనుకుంటున్నాము.
సో గైస్ నేనైతే ఆయన బెదిరియడం, పైసలు అడగడము, మీరు ఎందుకు ఈ వీడియోలు అన్నీ యూట్యూబ్లో పెడుతున్నారు, మా కొడుకు అయినా ఎవరైనా మా ఫ్యామిలీ చూసే ప్రాబ్లం కదా అది ఇది అని అంటుండు. ఇంకొకటి ఏంటంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు మొత్తం నా యాంటీనే పడుతుండు. నేను మా స్కూల్ దాటిన గేట్ దాటిన నుంచి నన్ను ఫాలో అవుతుండు ఇంటి వరకు. ఈ సరౌండింగ్స్లోనే ఉంటుండు ఆయన. మేమైతే ఒకసారి అయితే రేపు ఈ ఈరోజు అయితే దొరకలేదు ఇక్కడ, రేపైతే మేము చూస్తాం గైస్, దొరికితే అయితే ఖచ్చితంగా వీడియో పెడతాం.
సో పోయినసారి కూడా తను అన్న మాట ఏంటంటే ఎవరో పైసలు ఇవ్వాలి అది ఇది అని మమ్మల్ని బ్లేమ్ చేసిండో. మరి ఈసారి varshitha వెంబడి ఎందుకు పడుతుండో తెలియదు. ఆల్రెడీ పోయినసారి అట్లా భయపడినందుకే వర్షుకి ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఫుల్ ఫీవర్ వచ్చి పడుకుంటే ఒక త్రీ డేస్ వరకు లేలేదు అదే భయంతో. varshitha గట్టిగా మాట్లాడుతుంది కానీ మనసులో దాచ అంటే ఇవన్నీ ఏం జరుగుతుంది ఏమని చెప్పలేదు. మళ్ళీ ఏంటి నాన్న నువ్వు అసలు సరిగా అసలు ఎందుకు అసలు కలిసిమెలిసి ఉండట్లేదు అని చెప్పి అడిగితే అప్పుడు చెప్పింది అనమాట, ఇట్లా ఇట్లా అవుతుంది అని చెప్పేసి. అందుకే ఈరోజు వెళ్ళినాము, ఆ ప్లేస్లో అయితే అతను లేకుండే. ఒకవేళ రేపు వస్తే మాత్రం కంపల్సరీ మేము ఈ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది అనమాట మీకు. varshitha అయితే అసలు లిటరల్లీ తను చాలా భయపడుతుంది. నేను ధైర్యంగా ఏ ఏ ప్రాబ్లం అయినా కూడా ధైర్యం గట్టి సొల్యూషన్తోనే వెతకాలనుకుంటాము. అంటే అట్ the same time varshitha కూడా మేము అదే నేర్పిస్తాం అనమాట. సో చూద్దాము రేపు ఒకవేళ వస్తే మాత్రం తను ఏంటి, తన హిస్టారిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు varshitha వెనకాల ఎందుకు పడుతున్నాడు, అసలు ఏం సంబంధము, అంటే దీనికి తగ్గట్టు సొల్యూషన్ తీసుకోవాలని చెప్పేసి ఆమె చెప్పినప్పటి నుంచి ఫోర్త్ డే నుంచి వెతుకుతున్నాము. మరి చెప్పిందని తెలిసిండ్రో ఏమో మా మాకైతే తెలీదు, మమ్మల్ని ఎక్కడైనా చూసుండొచ్చు రోడ్ల మీద. సో అందుకే తను కనిపించట్లేదు. టూ డేస్ నుంచి అయితే జల్లడ పడుతున్నాం మేము, కనిపించట్లేదు. ఒకవేళ ఏదైనా సీరియస్ సీరియస్ సిచ్యువేషన్ అయితే మేము కంపల్సరీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడదామని అనుకుంటున్నాం గైస్. సరే గైస్, ఓకే, ఈ వీడియో అయితే చూడండి, చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందో,
ఖచ్చితంగా అయితే దొరికితే మాత్రం వీడియో అయితే పెడతాం.
వీడియో పెడతాం గైస్.
అది ఒక్క ఆయననే ఉంటేనా, ఆయనతో పాటు ఎవరైనా ఉంటేనా?
ఇంకొక ఆయన ఉండే ఎవరో
నడు, ఈరోజు నిన్ను ఎవరు డిస్టర్బ్ చేస్తుర్రో ఏమైతుందో నడు, నడు అడుగుదాం.
కాదమ్మా, రెండు రోజుల నుంచి ఆయన చాలా టార్చర్ అమ్మా. నా ఇంకల్నే వస్తారు స్కూల్ నుంచి పోయేటప్పుడు, ఎటు పోయేటప్పుడైనా మనశ్శాంతిగా ఓనిస్తలేరు.
వస్తున్నాం నడు, అడుగుదాం. ఇక్కడ వస్తుంది కదా అన్న వాళ్ళకి వస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి అమ్మటి పడుతున్నాడు వాడు?
ఆ త్రీ టూ డేస్ నుంచి అన్న.
ఎన్ని రోజుల నుంచి అమ్మటి పడుతున్నాడు వాడు? త్రీ టూ డేస్ నుంచా? రెండు రోజులు ఎందుకు చెప్పలే?
ఈ అదే అన్న చెప్తున్నా మమ్మీకి రోజు, అందుకనే చెప్పిన పోయిన వీడియోలో కూడా చాలా ఇంటికి వచ్చి డోర్ న్యూసెన్స్ చేసినాడు ఆయనే.
మాకు చెప్పుకుంటే అప్పుడే వచ్చేటోళ్ళం మేము.
అది చెప్పినా అన్న మమ్మీకి, చెప్తే మమ్మీ బాబాయ్ వాళ్ళకి వీళ్ళందరికీ చెప్తే సరే నాడు ఎవరో చూద్దాము అని అన్నారు కదా, మీరే ఫోన్ చేసి చెప్పినాను మమ్మీ మీకే.
బా మాట్లాడదాం ఫస్ట్.
చూద్దాం హర్ష, నిజంగా నాకు మస్తు కోపం వస్తుంది అట్లా చెప్పినప్పటి నుంచి. ఏదైనా ఉంటే ఫ్యామిలీకి వచ్చి మాట్లాడు కదా, ఇదే నువ్వు ఊరికే వెనకాల పడుడు ఏంది నాకు అర్థం కాదు.
ఏమో ఇంకిద్దరు వచ్చి నా ఇద్దరు నా వెంటనే పడుతురు, ఏమన్నా సమాధానం అంటే మాస్క్ తీస్తలేడు, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ లో మాట్లాడుతుండు.
పోతున్నాం కదా, నడు చేద్దాం, నడు. తెలుసుకున్నాం కదా ఏడుంటాడో.
ఆ
నడు చేద్దాం.
అయినా పిచ్చారా నాకు భయపడొద్దు. రెండు రోజులు నుండి
ఏం చేస్తున్నావు మరి? గైజ్ మీరు చూసిర్రు కదా, మేము ఆల్రెడీ బండి మీద వచ్చినాం. ఆయన బాగా సతాయిస్తుందంట. అంటే ఒక నాకు తెలిసి ఒక వన్ మంత్ గ్యాప్ వచ్చింది అనుకుంటా. మళ్ళీ ఏం గుర్తొచ్చిందో తెలియదు. varshitha స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బాగా సతాయిస్తున్నాడంట. ఏమనంటే పైసలు అంటుండంట.
ఆయనతో పాటు ఇంకా ఇద్దరు ఉండే.
ఇద్దరు ఉండేనా? ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ఉండేనంట. అంటే ఆల్రెడీ ఒక ఒకసారి వీడియో అప్లోడ్ చేసినందుకే వాళ్ళ కొడుకు వచ్చి మాత్రం కొట్లాడిండు. మేము ఆ రోజే పోలీస్ కంప్లైంట్ చేద్దాం అనుకున్నాము. సో మేము కొంచెం మంచి గురించి ఆలోచిస్తాం కాబట్టి ఎందుకు అనవసరంగా ఒకరి లైఫ్ స్పాయిల్ చేయాలని చెప్పేసి మేము పోలీస్ కంప్లైంట్ పెట్టలేదు. కానీ varshitha స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎక్కడికైనా బయట అంటే మా ఇల్లు ఆల్రెడీ తెలిసిపోయింది, ఎలా వచ్చిందో మా ఇల్లు తెలిసిపోయింది కాబట్టి బయట నిఘా పెట్టిండు. అసలు varshithaని ఏం చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థమైతలేదు.
ఇప్పటికి సెకండ్ టైమో థర్డ్ టైమో అంటే ఇట్లా బయట కనిపించి బెదిరియడము.
అంటే మేము ఆల్రెడీ ఆయన మీద varshithaకి ఇట్లా అవుతుందని ఒక ఫోర్ ఫైవ్ ట్రిప్స్ తిరిగినాం అనమాట. మనతో ఉండే రాజేష్ వాళ్ళు కానీ వీళ్ళందరూ వచ్చి చూసి అనుకున్నారు, అంటే ఈ ప్లేస్ లోనే ఎక్కువ ఉంటుండక్క. ఒక మేము కూడా చూసినాము, అంటే ఇట్లా చూసుకున్నాము, ఆయన టార్గెట్ ఇక్కడే ఇక్కడే ఉన్నాడు ఆయన నాకు తెలుసు అని చెప్పేసి వీళ్ళు కూడా తిరిగి తిరిగి మా ఏరియాలోనే తిరిగినారు ఆయన ఎక్కడ ఉంటాడు అని చెప్పేసి. సో ఆయన ఉండే ప్లేస్ అయితే దొరికింది, కానీ ఇక్కడైతే లేడు. కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం, ఆయన ఉంటే మాత్రం కంపల్సరీ పట్టుకొని అయితే అడుగుదాం ఏం జరుగుతుంది అని చెప్పి. అంకుల్ అంకుల్ ఆగండి.
అంకోల్ అంకోల్.
ఏ ఎందుకు భయం?
ఎందుకు భయం అవుతుంది వర్ష? ఆగు, బాబాయ్ కూడా వస్తుంది, ఆగు.
రా చూడు, భయం అవుతుంది. అసలు మీ ప్రాబ్లం ఏంటి నాకు చెప్పండి. మీ ప్రాబ్లం ఏంటి అసలు, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మాకు చెప్పండి.
ಯಾರಮ್ಮ? ಇವ್ರು ಬಂದಿದ್ದ, ಅವ್ರ ಮನೆಗೆ ಬಂದಿದ್ದಲ್ಲ ನಾನು.
ఆ నువ్వు అంతా లాంగ్వేజెస్ లో కన్ అంటే మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకు.
నాకు తెలుగు ఎక్కువ రాదు.
ఎక్కువ రాకపోతే ఇప్పుడు ఏదైనా జరిగినప్పుడు మీకు ఏదైనా పెద్దల మీద ఉంటే మా మీద చూపించాలి, మీ పిల్లల మీద చూపించడం ఏంటి నాకు అర్థం కాదు.
ఏడవడితే ఆడ కనిపించి బెదిరిస్తారంట
Who are saying you?
మిమ్మల్ని అంటున్నా.
No, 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 no.
మేం కాదు Actually ఒక
Who are saying to you? I am teaching you.
నేనే చెప్పిన Uncle, నేనే చెప్పిన.
ఇప్పుడు నాలుగు నాలుగు రోజులు ఒక చాలా వచ్చి పాప ఫీల్ అయి ఉంది.
Okay,
మేము ఎందుకు నేను మెల్ల ఇప్పుడు నా మీ మీకంటే చిన్నోళ్ళు అయితే నేను చేయి చేసుకోవడం ఏదో ఒకటి జరుగుతుంది.
okay,
మీరు వయసులో పెద్దవారు, నేను రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నాను.
very good.
Already రెండు వీడియో వీడియోస్లో అట్లా జరిగింది. ఆ ఇంట్లో ఉండే వాళ్ళు పైసలు ఇవ్వాలి పైసలు ఇవ్వాలి అంటారు, కానీ అక్కడ మాకు తెలిసిన వాళ్ళైతే ఎవరు లేరు. ఎందుకంటే మేము పాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి అదే ఏరియాలో ఉంటున్నాం, థర్టీన్ ఇయర్స్ నుంచి అదే ఏరియాలో ఉంటున్నాం.
Okay.
మీరు మా మా varshithaకి వెనకాల పడి ట్యూషన్ పోయేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వెనకాల తిరుక్కుంటా అదే ఏరియాలో తిరుక్కుంటా ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుందా రాదా?
ಹದಿನೈದು సంవత్సರ కింద ಯಾಪನ ಬಂದಿದ್ದು ದುಡ್ಡು ತಗೊಂಡವ್ ನನ್ನ ಹತ್ರ.
అంకుల్ మీరు తెలుగులో మాట్లాడండి అంకుల్, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకండి. మీరు ఫస్ట్ మాకు మీకు అన్ని లాంగ్వేజెస్ వస్తాయి కానీ
నాకు తెలుగు అంతంత వస్తుంది.
ఇంగ్లీష్ లోనే మాట్లాడండి అంకుల్.
తెలుగు ఒక్కటి రాదా?
ఇప్పుడు అది ఎంతవరకు correct sir?
Somebody has taken fifteen lakhs rupees after before fifteen years.
Okay okay ఇప్పుడు Okay building వచ్చిర్రు అయిపోయింది.
That's why I came to that building.
మళ్ళీ మీకు ఆ ఏరియాలో ఏం పని?
I don't know who are you. I don't know who is she. I don't know who is this person.
కదా uncle, పక్కన ఇంటోనైనా పైన అడగాల.
That's why I'm saying to you, I came for only my money purpose.
మళ్ళీ ఓకే, వీళ్ళ వరదలు ఇది ఈమె ఎవరు తెలియదు. ఆ రోజు నైట్ రెండు సార్లు వచ్చిర్రు.
Yes,
మళ్ళీ నా గత నాలుగు రోజుల నుండి ఈమె వెనకాలనే పోయి ఎందుకు అంటారు? మళ్ళీ
I don't go to.
మీరు పట్టిరని
ఎందుకు అంటారు? వీడియో తీసినావు, వీడియో యూట్యూబ్ లో పెట్టినావు, నీకు శుద్ర పూజలు చేపిస్తా అవన్నీ ఏం
యూట్యూబ్ లో ఎందుకు పెట్టినావు?
Ah, yes, yes.
అవసరం
ఏందమ్మా ఏమైందమ్మా ఏమో తనమైనా ఎందుకు అంత అరుస్తున్నా?
Why are you doing it?
అంకుల్?
బస్సులోకి వచ్చి బస్సులోకి వచ్చి మీకేంటి మీకేం పని ఇక్కడ?
ఆగండి చెప్తాం మీకు. ఇంతకు ముందు టూ టైమ్స్ నైట్ పూట వచ్చింది అంకుల్ ఈయన మా ఇంటికి. డోర్ కొట్టిండు, ఫస్ట్ వచ్చిండు, ఫస్ట్ వచ్చి డోర్ కొట్టిండు అంకుల్.
మీ టూ టైమ్స్ వచ్చిండు అర్ధరాత్రి, అది కూడా ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది టైము.
డోర్ కొడితే ఏమన్నాడు, మాకు ఈ బిల్డింగ్ లో పైసలు ఇవ్వాలి ఇట్లా అని అన్నాడు. అనేసి అంటే లేదు అంకుల్, ఈ వెనకాల ఫిఫ్టీన్ ఇయర్స్.
ಅಲ್ಲಪ್ಪ, ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇಲ್ಲಿ ನೋಡಿ.
ఒక్క నిమిషం చెప్పని అంటే ఆగండి.
ನನಗೆ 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 ಮನಿ ಕೊಡ್ಬೇಕಂದ್ರೆ ಅರ್ಧರಾತ್ರಿ ಹೋಗಿದ್ರೇನೆ ಅವ್ರು ಸಿಗ್ತಾರ. ఆ రోజు పోతేనే ఈ will.
చూసినామ్మా ఒకసారి ఏంటంటారు అంటే ఆ టైం కూడా ఉంటాడు అంట అతను.
అయితే ఫిఫ్టీన్ అయిపోయింది అంకుల్. ఆ రోజు వచ్చేటోడు పోక గమనం మా పిల్లలు నిమ్మకాయలు ఇసేసి పోయింది అంకుల్.
కరెక్టే మా మీరు ఈ బస్సులో వచ్చేసి మీరు మాకు ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మాకు మంచోడు, ఎందుకంటే
మరి మంచోడు
మీకు మంచోడు అంకుల్, మంచోడు
కరెక్టే.
కావచ్చు,
కాదని మేము
ఎందుకంటే అంటే మీకు ఆడైతే ప్రాబ్లం అయితే లేదు.
ఆయన కలిసి ఏమంటుండు తెలుసా, ఆయన నిమ్మకాయలు
ఎందుకంటే అంటే మీరు ఈ ఊరికే అతని మీద
వాళ్ళ పెద్ద బాబు కూడా
ఇస్తుంటే
చేయడం మీకు మీరు అట్లా కాదు, మీరు మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అమ్మా, ఊరికే పోండి.
ఇదే విషయం మీద వాళ్ళ పెద్ద బాబు కూడా వచ్చి కొట్లాడిండు అంకుల్. ఏంటి అంకుల్ వెళ్ళిపోండి
ఒక నిమిషం ఆగండి,
ఏం లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి. పిల్లలు బెదిరించి
మాట్లాడదాం
మీ ఇంట్లో పిల్లలు తెలిసి ఇట్లనే ఊరుకుంటారా మీరు చెప్పండి?
అవన్నీ కాదు, ఆగండి కొంచెం సేపు.
కరెక్టే అమ్మా, మీరు ఎంతసేపు కదా.
పిల్లలు వెనకాల పడి వెనకాల పడి ఉంటుంటే ఊరుకుంటారా?
మీ అవన్నీ కాదు, నువ్వు అసలు మా పిల్ల వెనకాల పడితే నువ్వు ఎందుకు పడుతున్నావు చెప్పు ఫస్ట్ నాకు. అవన్నీ కాదు,
బెదిరిస్తే కాదు అంకుల్, మీ ఇంట్లో
నేను నే-
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, ఏంది
పిల్లలు ఉంటారు,
నేను
పడుతున్నావు
ఆడపిల్లలు ఏమన్నా వాళ్ళు బెదిరిస్తే
పిల్ల వెనకాల పడడం
చెప్పు ఫస్ట్.
ఊరుకుంటారా?
అవసరమే లేదు. నాకు కావాల్సింది డబ్బులు.
బస్తీకి వచ్చి తీయాల్సిన ఇజ్జత్ మాకు అవసరమే లేదు అంకుల్.
ఆ వ్యక్తి దొరికేంత వరకు definitely I came your house compulsory. That is now your house.
అవును, ఇప్పుడు ఏమనంటే మొన్నటి వరకు మొన్న క్షుద్ర పూజలు వచ్చు అవ్వచ్చు, యూట్యూబ్ లో వీడియోలు ఎందుకు వేసినారన్నారు. ఇప్పుడేమో కూల్ గా మాట్లాడుతున్నావు, ఏద్దాము
ఎందుకు పురుగు మాట్లాడు? మీరు యూట్యూబ్లో పెట్టాల్సిన పనేముంది?
మా ఇష్టం అంకుల్.
మాకు ప్రూఫ్ ఉండాలి కదా, అది మాకు ప్రూఫ్ ఉండాలి కదా,
ఆ?
ఆ
వేరే వాళ్ళకు
ఆ, నాకు
రోజు మేము యూట్యూబ్ లో పెట్టాలని పెట్టలే,
కూడా ఒక అవేర్నెస్ ఇచ్చినట్టు అవుతుంది.
వెరీ గుడ్.
మేము వీడియో తీసాం అంకుల్.
నాకు నాకు ప్రూఫ్
వచ్చిర్రు అంకుల్.
ఇగో
లేదన్నా.
అక్క ఆ రోజు ఆగు,
Unknown Person వస్తే ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఈ కాలంలో సిచ్యువేషన్ ఎట్లుందని చెప్పేసి ప్రూఫ్ కోసం తీసుకున్నాం మేము వీడియో.
ఒక్క నిమిషం ఆగుతావా? ఆగుతావా? ఆ రోజు ఈయన వీడియో తీయాలా నువ్వు తీసినావా? మీరు కామెంట్ సెక్షన్ వీడియో తీసుకుంటురా?
మేము ఆ రోజు టైం తీసిన.
వీడియో తీసుకుంటుంటే మీరు మధ్యలో వచ్చి డోర్ కొట్టినందుకే ఆ రోజు వీడియో అయింది అది.
ఆహా
అర్థమైందా? అంతేగాని మేము క- కావాలని అన్నోన్ పర్సన్ క్రియేట్ చేసే అవసరం మాకు లేదు. వీళ్ళు వీడియో తీసుకుంటారు, వీడియో ప్రూఫ్ కూడా ఉంది ఆ రోజు.
ఫస్ట్ పెట్టిర్రు, సెకండ్ కూడా పెడతారా?
ఆ మీ కొడుకు వచ్చింది కదా, మీ కొడుకు వచ్చి మరి
అవును, మరి మీ కొడుకు వచ్చి ఎట్లా బెదిరించిండు?
అవును,
మీ- మీ కొడుకుని ఎందుకు తీసుకొచ్చారు మీరు చెప్పండి అంకుల్?
ఎట్లా బెదిరించిండు? ఎట్లా బెదిరించిండు? పై పైనకి వచ్చిండు ఆ రోజు మా మీదకి.
మీరు ఇప్పుడు ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, వాళ్ళ కొడుకు కూడా తెలుసు ఈ మ్యాటర్
నన్ను ఒక్కరిని చూసి హరాస్మెంట్ చేస్తారా మరి?
ఒక నిమిషం, ఇప్పుడు ఆయన మీ గురించి చెప్తలేడా మరి మాకు?
మొత్తం.
ఇప్పుడు ఉన్నది ఈయన కూడా ఒక్క ఆయనే. ఆయన నా గురించి నాకు సిన్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్.
అవును ఫ్రెండ్షిప్ ఉంది, ఓకే డన్. అట్లాంటప్పుడు నువ్వు హరాస్మెంట్ అంటున్నావు కదా, మా పిల్లని ఒంటరిగా హరాస్మెంట్ చేయడం అదెంత వరకు కరెక్ట్?
ఒ- ఒ- ఒక్క ఆమె పోతుంటే బెదిరిస్తుండంట uncle, మీకు ఆ విషయం తెలుసా?
That is not to proof.
ప్రూఫ్ ఉందని చెప్పే ఇప్పుడు ఇప్పుడు ఉన్నావు కాబట్టి మేము వచ్చినాం, లేకుంటే మాకు అవసరమే లేదు రావడం.
యూట్యూబ్ లో యూట్యూబ్ లో పెట్టిన వీడియో నిన్ను చంపే నిన్ను అది చేస్తా ఇది చేస్తా అని పెడుతుండంట. క్షుద్ర పూజలు చేస్తా నేను అని బెదిరిస్తుండంట పిల్లని.
మీరు యూట్యూబ్లో పెట్టినా ఏం చేసినా నాకు నాకు వాడు దొరికేంత వరకు నేను మీ ఇంటికి వస్తూనే ఉంటా.
ఆ పిల్లని ఆలోచన చెప్తారు, ఆ పిల్లకి ఏమైనా అయిపోతుంది ఇప్పుడు ఎట్లా అడుగుతాను చెప్పండి.
వాడు మా ఇంట్లో ఎందుకు ఉంటాడు అంకుల్?
ఎందుకు వస్తారు అంకుల్?
నాకు అర్థమైతలేదు, మా ఇంట్లో ఎందుకు ఉంటాడు అసలు?
తన బిల్డింగ్, తన సొంత బిల్డింగ్ అన్నాడు.
సొంత బిల్డింగ్ కాదది, మేము పాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి ఆ ఇంట్లో
ఓకే,
సరే మీరు సరే ఆయన సొంత బిల్డింగ్ అన్నప్పుడు మీరు ఏ ప్రూఫ్ లేకుండా పదిహేను లక్షలు ఎట్లా ఇస్తారు అంకుల్ చెప్పండి?
ఉంటున్నాం.
ఉన్నాయి నా దగ్గర ప్రూఫ్స్ లేకుండా తిరుగుతానా?
ఎట్లా ఇస్తారు ప్రూఫ్? మరి పోలీస్ కంప్లైంట్ పెట్టండి, పోయి
ఆ ప్రూఫ్ లేకుండా వాడిని పట్టుకోవాలి.
I have I have completely proof of bond paper with bond paper with
ఇంటికి ఎందుకు తిరుగుతారు చెప్పండి proofs ఉన్నప్పుడు? సరే
Okay okay
surety persons all
complaint పెట్టుకోండి. వాళ్ళ ఇంటికి వాళ్ళు ముగ్గురు ladies ఉంటారు, ముగ్గురు లేడీస్ ఉంటారు.
get that bond paper, get that bond paper.
ఏ రాత్రి పోయి ఆ రాత్రి తలుపు కొడితే జైలు అయ్యారా? పోలీస్ కంప్లైంట్ ఒక కంప్లైంట్ ఇవ్వాలంటే మాకు ఒక్క నిమిషం పట్టదు.
సార్ ఏమంటు సార్ ఒకటే అమ్మా, సార్ ఏమంటుండు, నైట్ డ్యూటీలోనే అతను ఉంటాడు, మిగతా టైంలో డ్యూటీకి వెళ్తాడని చెప్తున్నాడు.
జ్యోతి నువ్వు వాళ్ళని పిలిపి ఇంకా ఏడి మన మన మనతో వచ్చిన వాళ్ళు ఏడి?
మా ఇల్లు ఒకటే కానీ లేదు కదా, చుట్టుపక్కల అన్ని ఉన్నాయి ఉన్నాయి కదా, అంకుల్ మేము
ఇప్పుడు మీరు మీ వాళ్ళని కూడా
కరెక్టే కరెక్టే
చాలా క్లియర్ గా చెప్పినాం
కొట్టాలి
మా
అంకుల్, ఫిఫ్టీన్ థర్టీన్ ఇయర్స్ నుండి మేము అక్కడే ఉంటున్నాం అంకుల్, అంత క్లియర్ గా చెప్పినాం. లేదు అంకుల్ మీరు ఏదైనా ఉంటే మార్నింగ్ టైంలో వచ్చి మాట్లాడండి అని అన్నాం. ఆ లేడీస్ ఇంటికి అట్లా రావచ్చా చెప్పండి? మీరు ఇప్పుడు మీ మీ ఇంట్లో సిచ్యువేషన్ జరిగితే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఒకసారి కాదు రెండు సార్లు.
తీసుకురాపో,
చుట్టుపక్కల వాళ్ళు
కరెక్ట్ కరెక్ట్ అయితే మాకు
తీసుకురాపో వాళ్ళు పిలిచి.
కూడా ఏమనుకుంటారు?
తెలుసు, ఎందుకంటే గల్లీ గల్లీలో ఉంటాడు కాబట్టి మాకు తెలుసు. ఎందుకంటే తన
చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి?
మీరు మంచిగానే అనుకుంటారు. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీకి నేను ఆ వీడియో ప్రూఫ్ కూడా మా ఛానల్లో ఉంది, మా ఛానల్లో చూడండి ఒకసారి మీరు.
పిలుపో వర్ష,
ఏమనంటే శుద్ర పూజలు అంటాడు, ఏమనంటే నిమ్మకాయలు అంటాడు, ఏమనంటే పైసలు అంటాడు.
నిమ్మకాయలు ఇస్తే అంకుల్, వయసు పిల్ల మీద ఎట్లా అనిపిస్తుంది చెప్పండి?
అంటే నువ్వు ఎవ నువ్వు ఎవరి మీద, నీ వెనకాల ఎవరైనా ఉన్నారా చెప్పు. నీ వెనకాల ఎవరైనా ఉంటే మాకు చెప్పు. మా face కాదు, మేము face to face చూసుకుంటాం కదా, మీకు మాకు ఎందుకు పంచాయతీ చెప్పు.
I don't have anybody person of behind me.
మీ వెనకాల ఎవరైనా ఉంటే మా మీద ఏమన్నా ఏమైనా ఉందా అంటే యూట్యూబ్ గురించి ఏమన్నా
ఈ రోజు అయితే వదిలే సమస్య లేదు అంకుల్. ఆ రోజు మీ పెద్ద కొడుకు వచ్చి మీకు ఎవరు పిలిపిస్తారో పిలవండి, మీరు ఇంకొకసారి మా ఇంటి దగ్గరికి అయితే రావద్దు అంకుల్. అది నేను చెప్పేది అంతే.
అంతే.
Okay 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 when
మీ పెద్ద కొడుకు పిలుస్తావా, నీ బిడ్డను పిలుస్తావా, ఎవరిని పిలుస్తావా నీ ఇష్టం. కానీ వాళ్ళకి పిలిచి మేము వాళ్ళకి
when I got the
ఇప్పుడు మాత్రం మీ వాళ్ళు వచ్చే వరకు అయితే మేము ఈడనే ఉంటాం, వచ్చి మాట్లాడు
కలవద్దు, మేము ఈ రోజు మోమిడికి వెళ్తాం.
when I got the person, that's that
మాట్లాడనే వెళ్తాం. ego
ఎంత కొట్లాడింది తెలుసా?
why I'm coming.
వాళ్ళ కొడుకు వచ్చి మా మీదికి గర్ల్స్ అని కూడా చూడకుండా మీది మీదికి వచ్చేసి గొడవ పడ్డాడు తెలుసా అంకుల్?
స్కూల్ కాడికి వస్తుంటే పోతుంటే వర్ష చుట్టూ తిరుగుతున్నాడంట.
ఏదైనా ఉండని, ఏమైనా మాట్లాడిందే రేపు మార్నింగ్ మాట్లాడుకోండి, లేకపోతే ఏదో వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
మాట్లాడటం మాకు మేము ఫ్రీ ఉంటాం కదా.
సరే ఏదైనా ఉండని మరి మార్నింగ్ ఏంటండి రాత్రి రాత్రి ఏంది అంత గొడవ ఏంది?
మాకు ఆ పర్సన్ కావాలి. ఏమైందా అయింది నీ ప్రాబ్లం?
నేను ఒకటే చెప్పిన, ఆ బిల్డింగ్ వాడు ఒకడు పదిహేను లక్షలు తీసుకుండు పదిహేను సంవత్సరాల కింద.
ఏం చెప్పు?
ఆ వ్యక్తి గురించి వస్తున్నా, రెండు సార్లు వచ్చిన, నాకు అంత నాలెడ్జ్ లేదు ఈ ఏరియా లోపల. నేను బెంగళూరు వ్యక్తిని.
అవన్నీ కాదు, నువ్వు మా పాప వెనకాల ఎందుకు పడుతున్నావు?
పాప వెనకాల నేనెందుకు పడతా?
మరి
ఒకటే అండి, మీరు ఏదైనా ఉంటే మరి మార్నింగ్ మాట్లాడు.
అరే ఆగానా, నువ్వు ఆగు, మాట్లాడుతున్నావు కదా, ఆగు.
చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడన్నా.
చిన్న చిన్న కాదన్నా, ఆగు, ఆయన పిలవండి, మధ్య రమ్మని పిలవండి.
అట్లాగేనండి ఇప్పుడు ఆయన పెద్ద ఆయన స్లోగా మాట్లాడు, ఏమన్నా ఉంటే ఏదైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకోండి. ఇప్పుడు ఏం
మార్నింగ్ అన్నా ఏడా ఇల్లు తెలుసా మాకైనది? ఇప్పుడు అనుకోకుండా కలిసి కూడా దొరికినామంటే.
సరే మేము అంటే మా బస్సులో ఉంటాడు, మాకు తెలియ వస్తుంది కదా.
మీ బస్సు ఎక్కడ మాకు తెలుసా? మీ బస్సు మీరు ఎవరో మాకు తెలుసా?
అవును అన్న తెలుసు కదా.
ఓ ఆయననే మాకు తెలియదు, ఎందుకు ఇంకా పడుతున్నా అడుగుతున్నాము.
ఏమంటుంది తెలుసా? ఇప్పుడు కూడా నేను రోజు రాత్రి వస్తా ఆడికి, ఆడనే ఆ ఇంట్లోనే ఉంటాడు, నేను రోజు వచ్చి డోర్ కొడతా అంటుండే.
కలిసి పడుతున్నారా? కలిసి పడుతున్నారా మీరు వెనకాల? ఆహా, నేనేమంటా అంటే ఈ
ఇప్పుడు
ఎట్లా కొడతాడు?
బస్తీలో గొడవ ఏంది అని నేను చెప్పాడు.
డోర్ పెట్టుడు కాదు,
ఎట్లా కొడతావు డోర్? ఎట్లా కొడతావు?
నా పైసలు వచ్చేంత వరకు అదే బిల్డింగ్కి వస్తా.
లేరని చెప్తున్నాం కదా, ఓన్ అడుగుతుంది మీరు పైసలు.
పైసలు ఎవరు ఇయ్యాలా నీకు ఫస్ట్ అది చెప్పు.
మీకు అడిగిందా?
అడిగిందంటే మా ఇంటికి రావద్దు, మా ఇంటికి రావద్దు.
మీకు అడగలే కదా,
ఎవరి పైసలు?
నేను ఇచ్చిన పైసలు.
మరి ఆ అమ్మాయి ఏం చేసింది నిన్ను?
ఆ అమ్మాయి ఏం చేయలే.
మరి ఆ అమ్మాయి ఏమైంది నిన్ను పడుతున్నావు?
అంటే ఎదురుగుండా ఎక్కడన్నా కలిసి మాట్లాడినా
ఇట్రా వర్ష, ఇట్రా ఇట్రా.
ఇట్రా
వర్ష
మీరు ఇన్ని యూట్యూబ్లలో వేస్తారు కదా, నేను అమ్మాయితో మాట్లాడినప్పుడు ఒక ఫోటోన తీసిండొచ్చు కదా.
అవును వేస్తాం, బరాబర్ వేస్తాం. ఏంది ఉంది కదా.
మేము కలగన్నామా? నువ్వు వాడికి వచ్చి ఈ టైంలో పిల్లని కలిసి బెదిరిస్తావని కలగన్నామా చెప్పు.
ఎవరితో ఎవరు ఎవరితోని నాకు అర్థం కాదు. ఎవరితోని ఎవరితో అంటున్నావు?
ఆ అమ్మాయికి వచ్చి నేను టార్చర్ పెట్టినా అంటున్నారు కదా,
టార్చర్ కాదు, నువ్వు తిరిగి వెనకాల తిరిగినావని అరే చెప్తా, ఎన్ని మూడు రోజులు చెప్పరా, ఇప్పుడే చెప్పినా కదా మీకు.
టార్చర్ చెప్పు. ఆ పిల్ల ఏడ్చుకుంటూ వచ్చి చెప్తున్నా, మేము రోడ్డు మీదకి వచ్చి వెతికినాం అంకుల్, మాకేం పని లేక కాదు మీ వెనకాల పడాలని.
ఎందుకు ఎంబడి పడ్డావు నాకు అవన్నీ
అడగండి, గట్టిగా అడగండి. ఇప్పుడు నెక్స్ట్ టైం ఏదైనా
అన్నా
ఎందుకు ఎందుకు
ఉంటే మీ ఫ్యామిలీతో
ఇగో మేము
పడుతున్నావు?
మాట్లాడతాం మేము, అర్థమైందా?
వెళ్ళిపోతాం అన్న, మేము వెళ్ళిపోతాం. నువ్వు అన్నట్టు మేము ఇప్పుడు కనిపించం, వెళ్ళిపోతాం. వాళ్ళ ఇంట్లో పిలవండి, మేము వెళ్ళిపోతాం. ఈ నిమిషంలోనే వెళ్ళిపోతాం. ఫస్ట్ వాళ్ళ ఇంట్లో పిలవండి.
మాకు అవసరం కూడా లేదు. మీరు అంటున్నారు కదా మంచోరని, మీ మంచోరు మీ మంచితనంలో మీ మంచితనం దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ కాదు అంకుల్, మీ వెనకాల ఎవరున్నారో మాకు కావాలి, అది ఫస్ట్, అది మాకు ముఖ్యం.
అలా పెద్ద బాబు కూడా రోజు మీ యూట్యూబ్ ని బంద్ బ్యాన్ చేపిస్తాం అనుకుంటా పోయిండు.
మీ ఊరికే మేము పని చేపేస్తాం అని
మరి అనవసరంగా మీరు యూట్యూబ్లలో వేసి మమ్మల్ని బ్లేమ్ చేయడం ఎందుకు?
మొక్కమే లేదు ఇప్పుడు ఏడి.
ఎందుకు చేసినా?
అన్న ఇంతకు ముందు అట్లా అన్నాడు ఆయన, ఆ ఇంటికే వస్తా, ఆ డోరే కొడతా, నాకు ఆ బిల్డింగ్ ఓనరే చెప్పిండు అని అన్నాడా లేదా?
మరి నేను అంటే నా ఓన్ బిల్డింగ్ అన్నాడు.
ఇప్పుడు ఏమంటుండు?
ఏ డోర్ కొడతావు?
సరే, అతను ఏం చెప్
ఏ డోర్ కొడతావు?
ఇప్పుడు వాడు ఉన్న బిల్డింగ్ లోపల వాడు ఉన్న బిల్డింగ్ లోపల రికార్డ్.
మేము లేమని చెప్పినాం కదా, మొన్న అయింది కదా వీడియో పెట్టినాం కదా, మేము లేదని చెప్పినాం కదా, మళ్ళీ ఎందుకు వస్తావు ఆ డోర్కి?
అవును, అరే మరి ఆ డోర్ అల్లే ఆ ఏరియాలో ఉంటా.
ఆ డోర్ కొడతావు ఎట్లా అంటున్నావు నువ్వు? ఏమన్నాడు?
ఆ ఇంటికే వస్తా అన్నాడు, ఆ ఇంటికే వస్తా, నాకు ఆ ఇంటితో సంబంధం,
ఆ డోర్ కొడతానే అన్న, ఆ ఇంటికే వస్తానంటుండు.
వచ్చినప్పుడు మీరు చూడండి, వచ్చినప్పుడు
బాండ్ పేపర్లతో సహా ఉంది,
ఆయన చెప్పింది
చూడండి.
ఆ ఇంటి ఓనర్ అని చెప్పినా అని అన్నాడు.
ఏంటంటే ఆ ఇంట్లో ఉంటా అని చెప్పి చెప్పాడు.
ఇంకా
అందుకని ఆ డోర్ కొట్టవలసి వస్తుంది ఇప్పుడు అక్కడ ఉన్నది. ఆయన
మేము లేమని చెప్పాము.
సరే పాప ఎంబడి ఎందుకు పడుతున్నాడు?
ఇగో మీ బస్సు వాళ్ళు మీకు మంచోళ్ళు అవ్వచ్చు, బయట ఎట్లుంటారో లోపల ఎట్లుంటారో అది మీకు తెలియదు. ఒకసారి మాకు ఈ సీన్ జరిగిన తర్వాత మాకు గుండెలు చేట్లకు వస్తున్నాయి తెలుసా. ఆడపిల్లలు ఉండే ఇల్లు ఎట్లా ఎవరైనా ఎట్లా వచ్చి డోర్, వాళ్ళ పెద్ద కొడుకు వచ్చినప్పుడు కూడా మేము ఇదే చెప్పినాం.
సరే సరే, ఈ విషయం ఏంటంటే మార్నింగ్ ఆ మార్నింగ్ మాట్లాడుకున్నా ఇప్పుడు ఎందుకు?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావాలా, మాకు అవన్నీ తెలియదు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిలవండి నాన్న.
కానీ మీరెందుకు అంత సీరియస్ అవుతున్నారు?
మా ఫ్యామిలీ మెంబర్స్ పిలవండి.
సీరియస్ కాదు, కొడతామా నేను సీరియస్ కాదు.
ఆగు భయ్యా, ఆగా
ఆయన ఎట్లా మాట్లాడుతూ మీ ఇంటికి పోయి అర్ధరాత్రి
మీరెందుకు అంతగా
ఆయన పెద్ద
ఇట్లనే కొడతాం, మీరు ఊరుకుంటారా?
ఎవరు ఊరుకోరు, ఎవరు ఊరుకుంటారు చెప్ప, ఎవరు
ఆయన పెద్ద ఆయన అని మేము కొంచెం
మరి
ఊరుకోము
రెస్పెక్ట్ తోటి గమ్మునుంటున్నాం.
అడగండి ఆయన అని. మేము ఇంకా రెస్పెక్ట్ ఇచ్చే మాత్రం మనం కొట్టినామా తిట్టినామా?
వాళ్ళ కొడుకు వచ్చిండు ఇంకా మా మీద ఎగిరిండు తెలుసా, ఎగిరిండు కొడతామని చెప్పి.
యూట్యూబ్ లో పెట్టినందుకు అరిచిండు. ఎందుకు యూట్యూబ్ లో పెడతాడు?
అంతే మరి యూట్యూబ్లో పెట్టడం
అవునా, మాకు ఒకటి ఉండాలి కదా.
ఎంబడి పడితే యూట్యూబ్ లో పెట్టకుండా ఎడబెట్టాలా మరి?
సరే అన్న, డోర్ తెలియక కొట్టిండు, అయిపోయింది. తెల్లారంగా మాట్లాడండి,
అరే ఇప్పుడు అంటున్నట్టు కదా ఆయన, డోర్ కొట్టా
మళ్ళా అంటుండు
తెల్లారంగా మాట్లాడు, తెల్లారంగా మాట్లాడు.
కాదు, అదే ఇంటికి వస్తా అదే డోర్ కొడతా అంటున్నా ఆయన.
ఆయన నిమ్మలంగా మాట్లాడితే నిమ్మలంగా మాట్లాడతాం మేము కూడా.
తెలియకొచ్చి డోర్ కొట్టిండు, ఓకే. తెలియకొచ్చి డోర్ కొట్టిండు, తెల్లారంగా మాట్లాడు, వాళ్ళ అబ్బాయిని పిలిపించి
తెల్లారిగా
సరే పాప ఎంబడి ఎందుకు
మాట్లాడు.
దొరుకుతలేడు కదా అసలు మాకు
పడుతున్నాడు?
ఆయన అసలు ఈ
పాప ఎమ్మటి ఎందుకు పడతాడు?
దొరుకుతలేడు కదా.
పాప
ఏరియా ఇక్కడ ఉంటాడని కూడా
అడుగు, అదే అంటున్నా కదా,
ఎమ్మటి పడాడు
తెలియదు.
పిలవండి మధ్యలోకి.
పాప ఎంబడి ఎందుకు పడుతున్నాడు అది అడుగు.
పాప ఎమ్మటి నీకేం అవసరం? అవసరం నీకు?
ఎందుకు పడుతున్నావు?
మీ పాపను పిలువమ్మా.
హర్ష ఇట్రా,
కాదు అంకుల్, మీరు నా మీద వచ్చినా టార్చర్ పెట్టినా లేదా అంకుల్?
చేయి చూపియకు వర్షు.
ఎక్కడ పెట్టినా ఏం పెట్టినా నువ్వు చాలా మాట్లాడుతున్నావు, చాలా మాట్లాడుతున్నావు,
నువ్వు చెయ్యి ఉపయోగకు. జరగ
నువ్వు మాట్లాడద్దు, మాట్లాడద్దు. పిల్ల పిల్లకు మర్యాద ఇచ్చిన ఆమెకు
మీరు
మేము కూడా మీకు కూడా
ఏమనలే.
పెద్దల మర్యాద తీసుకుంటలేరు మీరు.
మర్యాద ఇచ్చినాం.
నేను ఆ అమ్మాయికి ఏమైనా అన్నానా?
అన్న వెనకాల ఎందుకు పడుతున్నారు?
ఏ ఆగండి మీరు,
వెనకాల పడతాను.
పిల్లలు మీరు.
అంకుల్ మీ వాళ్ళని పిలవండి, మేమేం మాట్లాడం, మీ వాళ్ళని పిలవండి, మీరు ఇంకొకసారి మా ఇంటికి రావద్దు అంతే.
వద్దు అంతే. మీరు
వాడు దొరకంగానే నా మా ఫ్యామిలీని అందరినీ తీసుకొని వస్తా.
ఫ్యామిలీ
ఎందుకు వచ్చిండు?
వాడు దొరకనే
తీసుకొచ్చి
వాడు ఇక్కడ లేడు.
దొరకడా?
పిలవాలి మా ఇంటికి.
నేను అన్న మీకు కూడా చెప్తున్నా, వాడు అపార్ట్మెంట్లో లేడు. అయిపోయింది. నీకు మొన్న చెప్పినా ఇప్పుడు ఇట్లా చెప్తున్నా, లేరు. మీరు మాత్రం ఈసారి వస్తే మాత్రం ముక్కు నేను ముంగట చెప్తున్నా.
ఇంటికి వస్తే మూతి ముక్కు బలగొడతా అంటున్నావు.
మా పాప దగ్గరకు వచ్చినా గల్లీకి వచ్చినా వస్తా.
మీరు యూట్యూబ్ లో వేయాల్సిన ధైర్యం ఏమొచ్చింది మీకు?
మా
మీ పని మీ యూట్యూబ్ లోపల ఏం లేకుండా చేస్తానో లేదో చూడు. యూట్యూబ్ లో మీరు అసలు అసలు ఛానల్ లేకుండా చేస్తా.
చెయ్యి, నీకు ఉందా?
ఆ, అరే
చెయ్యి.
చూసాం చూసాం.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మాట్లాడేమని ఉంటే మాట్లాడు.
ఏ ఆగండి.
ఎట్లా మేము కూడా చూస్తాం, మీరు ఎట్లా పడకుండా చూస్తారో మేము చూస్తాం అంకుల్. మీరు చెయ్యండి, మేము తగ్గట్టు మేము చూస్తాము. ఈసారి మొత్తం మీ ఫ్యామిలీ దిగాలి, ఈసారి అంతా నా ఫ్యామిలీ దిగుతుంది.
నీ ఫ్యా నీ ఫ్యామిలీని ఇప్పుడు తీసుకురా,
మేము అసలు పోము, మేము ఇప్పుడు
తీసుకురా పో, తీసుకురా,
ఇప్పుడు తీసుకురా.
పోము. మీరు ఎంతసేపు ఉంటారో మేము కూడా అంతసేపు ఉంటాం.
మాట్లాడతాం.
మీ వాళ్ళు రావాలి ఎవరన్నా ఒకరు.
నీ ఫ్యామిలీని ఇప్పుడు తీసుకురా,
మీరు మీ గురించి నా ఫ్యామిలీని ఎందుకు పిలుస్తా ఇక్కడికి?
మరి మా ఫ్యామిలీ
తీసుకొస్తా అన్నావుగా, తీసుకురా ఇప్పుడు.
మా ఫ్యామిలీ దగ్గర జోలికి ఎందుకు వస్తారు మీరు?
ఇప్పుడు మీరు నాకు ఎక్కడ మీరు ఉన్నది అక్కడ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు అన్నారు, పంపించారు.
అవును,
ఇప్పుడు నేను నా పని మీద ఏదో నా ఫ్రెండ్తో వచ్చిన,
ఓకే.
నీ ఫ్రెండ్ తో వచ్చినావు కాదు
నీ ఫ్రెండ్ తోటి
నేను మీరు వచ్చి ఇప్పుడు మీరు
కాదే
వచ్చేదానికి మధ్యలో పిల్లలకి ఎందుకు రావాలి మీరు?
పట్టుకొని మీరు నన్ను ఇప్పుడు టార్చర్ చేస్తున్నారు.
అవును, టార్చర్ చేసిన ఎమ్మటి పడ్డావు కాబట్టి టార్చర్ టార్చరా నీకు?
టార్చర్ చేసే గిరా మేమా
మాకెట్లా అనిపిస్తుంది?
టార్చర్ గురించి కాదు, మీరు టార్చర్ చేసిన,
నీ ఇంట్లో ఆడపిల్ల ఎమ్మటి పడితే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు టార్చర్ చేసినా నేను బాధపడేది లేదు.
మరి ఏమైంది? నీ ఫ్యామిలీని పిలుచుకరా, నాకు అవన్నీ
అంతే.
నేను ఇప్పుడేం పిలువ,
వద్దు.
ఇక నీతో అనవసరం, నాకు
నీ ఫ్యామిలీని పిలుచుకరా.
నేను ఇప్పుడేం పిలువ.
అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. పిలవాల నువ్వు, పిలవకపోతే ఎట్లా, పిలవకపోతే
సరే, నీ ఫ్యామిలీ ఏంటో చెప్పు, పోదాంపా
నీ అడ్రస్ చెప్పానా అన్నా?
ఎట్లా?
పోదాంపా పోదాంపా.
మీరు అన్నారు కదా, ఆయన అడ్రస్ చెప్పాను, ఇంటికి తీసుకోవాలంటే వెళ్దాం.
నీ బస్ అన్నావు కదా, పోదాంపా
పోదాము,
పోదాం, తీసుకోవాలి.
పోదాంపా,
పిలవండి. ఇప్పుడు మీరు ఆయన సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు కదా, నెక్స్ట్ మీ వాళ్ళ ఫ్యామిలీతోనే వాళ్ళ ఫ్యామిలీతోనే సమావేశమై ఇది కూడా వీడియో తీసి యూట్యూబ్ లో పెడతాం. ఏం చేసుకుంటారో చూస్తాం, నేను కూడా చూస్తాం ఏం చేసుకుంటాం.
తీసుకురా తీసుకురా,
నువ్వు అంటున్నావు కదా యూట్యూబ్ లో ఎందుకు పెడుతున్నావు, యూట్యూబ్ లో ఎందుకు పెడుతున్నావు, యూట్యూబ్ లేకుండా ఆ యూట్యూబ్ ఎంత సత్తా ఉందో అని నేను చూపిస్తాను.
సరే
ఓకేనా?
ఆ సరే చూస్తుండు,
సరే చూ,
చూపియండి అన్న, వీళ్ళ అడ్రస్ చూపియండి,
ఇప్పుడు తీసుకురా.
ఇంకొకసారి ఆ ఏరియాలో కనపడితే మాత్రం అసలు ఊరుకునేదే లేదు.
దా చూపియండి, మీ అడ్రస్ చూపియండి, దా మీ అడ్రస్
సరే అలాగే కానీ.
నడు నడు నడవండి.
దా తీసుకో.